ఈరోజు ఒక 10 నిమిషాల్లో మనం దోశ పిండి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను ఇన్స్టెంట్గా. సో డెఫినెట్గా ట్రై చేయండి, టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది. ఈ పిండితో మీరు అన్ని రకాల దోశలు వేసుకోవచ్చు. మరి ఎలా చేసుకోవాలి, ఏమేమి వేసుకోవాలో చూసేద్దాం పదండి.
దీంట్లో ఒక కప్పు బియ్యం పిండి, ఒక కప్పు బియ్యం పిండికి హాఫ్ కప్పు శనగపిండి. ఇప్పుడు అదే కప్పుతో మనము బాంబే రవ్వ, ఉప్మా రవ్వ అంటాం కదా, అది వేసేసుకోండి. కొద్దిగా ఒక హాఫ్ స్పూన్ వరకు షుగర్ వేసుకుంటే మనకి దోశలు అనేటివి మంచిగా కలర్ వస్తాయి కాబట్టి ఒక హాఫ్ స్పూన్ వేసాను అంతే. ఇందులోనే కొద్దిగా ఉప్పు, ఇంక అన్నీ వేసేసి మనం గ్రైండ్ చేసేసుకుంటున్నాము. ఇందులో కొద్దిగా పెరుగు వేసి ఇవన్నీ వేసేసుకున్నాము. ఇంక ఇప్పుడు కొద్ది నీళ్ళు పోసేసి గ్రైండ్ చేసేసుకుందాం. మంచిగా మెత్తగా మనము దోశ పిండి ఎట్లయితే చేసుకుంటామో అలా గ్రైండ్ చేసుకోండి. సో చూసారు కదా, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాక ఒక బౌల్లో వేసుకొని సో మంచిగా కలిపేసి సో రెడీ అయిపోయింది. ఇంక ఇప్పుడు దీన్ని దోశ వేసుకోవడమే డైరెక్ట్గా. ఇంకా మనకి పిండి నానాల్సిన పని ఏం అవసరం లేదు, జస్ట్ మనం దోశలు డైరెక్ట్గా వేసుకోవచ్చు. సో ఇంకా పెంకు పెట్టేసుకొని సో ఇప్పుడు ఇలా మనకి ఈజీగానే వచ్చేస్తుంది. దీన్ని టర్న్ చేసుకుందాం. టర్న్ చేసుకొని కొద్దిగా బటర్ వేసుకోండి.
ఇప్పుడు దీని మీద పొడి వేసుకుంటే మనకి ఇందులోనే మనం రెడీ చేసి పెట్టుకున్న మసాలా కూడా వేసామంటే మన masala dosa రెడీ.